ఆ బాత్రూంలో ఉంటాడు.
బాత్రూంలో ఉంటుండు. గత 5-6 సంవత్సరాల నుంచి కూడా ఈ బాత్రూంలో ఉంటుండు. దీనికైనా భూమి ఉందా?
భూమి లేదు.
భూమి ఏం లేదు. గ్రామం. నేను బహుజన్ సమాజ్ పార్టీ పాలేరు అసెంబ్లీ అధ్యక్షుడు. నా పేరు ఎన్నబోయిన రమేష్ యాదవ్. ఇదే గ్రామం నా సొంత గ్రామం ఇది. ఇక్కడ ప్రజాపాలనని చెప్పుకోవడానికే తప్ప నిజమైన ప్రజలకి ఇల్లు లేని వాళ్ళకి, ఏది భూమి లేని వాళ్ళకి, ఇల్లు లేని వాళ్ళకి ఇస్తాను అని చెప్పని డబ్బాలు కొట్టుకుంటారు తప్ప ఏది ఏమైనా వీళ్ళకి ఇక్కడ కూసుకుంటే వెంకన్న అనే వ్యక్తి బాత్రూంలోనే ఉంటున్నాడు. అక్కడ రానబోయిన విజయ్ అనే వ్యక్తి ఒక బాత్రూంలో ఒక గుడిసె, చిన్న గుడిసెలో ఉంటుండు. ఇలాంటి వ్యక్తులు దాదాపు గ్రామంలో ఒక 10-15 మంది అసలు భూమి లేదు, వాళ్ళకి ఇల్లు లేదు, భార్య పిల్లలు కూడా ఇల్లు లేదు, ఏం లేదని వదిలిపెట్టిపోయి ఏమన్నా బతుకుతుండ్రు. వాళ్ళు ఒక అనాథగా బతుకుతున్నారు. నిజమైన ప్రజాపాలన చెప్పుకోవడానికి రాజ్యాంగబద్ధంగా మంత్రులు కానీ అధికారులు కానీ రాజ్యాంగబద్ధంగా ప్రమాణం చేసి మేము అందరికీ సమాన న్యాయం చేస్తామని చెప్పని రాజ్యాంగబద్ధంగా ప్రమాణం చేసిన వాళ్ళు విస్మరించారు. ఇలాంటి వాళ్ళని పట్టించుకోవట్లేదు. వీళ్ళు కేవలం వీళ్ళని ఓట్లేసే యంత్రంగానే చూస్తున్నారు. ఓట్లప్పుడు మాత్రమే ఈ బీసీ ప్రజల్ని గుర్తిస్తున్నారు. ఇప్పటికైనా నియోజకవర్గంలో ఉన్న వాళ్ళు, గ్రామాల్లో ఉన్న పేద ప్రజలు మొత్తం గుర్తించి నిజమైన మన రాజ్యం ఎవరు వస్తే మన రాజ్యం బాగుపడుతుంది, మనం బాగుపడతామని ఇప్పటికైనా ఆలోచించుకొని ఏ పార్టీకి ఓట్లు వేసుకుంటే మనం ఎలా బాగుపడతామని చెప్పని ఆలోచించుకొని ఇప్పటికైనా సోయి తెచ్చుకొని ఇప్పటికైనా మన పార్టీని మనం గెలిపించుకొని ఇలాంటి కర్మ నుంచి, ఇలాంటి విముక్తి నుంచి మనం బయటపడే విధంగా ఇప్పటికైనా ప్రజలు, మండల ప్రజలు కానీ నియోజకవర్గ ప్రజలు కానీ ఆలోచించవలసిందిగా కోరుకుంటున్నాను.
తూటాలు గీటాలు అన్నీ అయినాక కూడా రాలేదంటే మాకు భయం అనిపిస్తుంది. రాలేదు.
మీరు అప్లై చేసుకురా ఇంటికి? రాలేదా ఇప్పుడు?
రాలే.
ఎన్ని రోజుల నుంచి ఉంటారు ఈ విధంగా?
ఎప్పటి నుంచో ఉంటున్నాం.
ఇందిరమ్మ కమిటీకి కలిసి మీరు మాకు ఇల్లు కావాలని చెప్పని అడగలేదా?
అప్పుడు ఇందిరమ్మ ఎప్పుడా?
ఇందిరమ్మ కమిటీకి ఊళ్ళో
ఇప్పుడు
ఇప్పుడు గ్రామ పంచాయతీ ఆఫీస్ కాడికి పోయి మాకు ఇల్లు కావాలని అడిగారా?
ఇప్పుడు
సెక్రటరీ గారిని అడిగారా?
అడిగినామయ్యా, అడిగితే రాలేదన్నారు. అప్పుడు
మీకు ఏమైనా భూమి ఉందా?
మాకు భూమి ఆడింది ఆయన, భూమి లేదు, ఏది లేదు, కంట్రోల్ బియ్యమే తింటున్నాం.
నా పేరు ఉప్పమ్మ సార్.
ఏ ఊరు?
బచ్చోడే.
తిరుమలాయపాలెం మండలం బచ్చుడు గ్రామమా? ఇల్లు ఉందా నీకు? ఇంత ముందు?
ఇంతకుముందు ఇల్లే లేదు, ఇప్పుడు కూడా లేదు.
ఇప్పుడు కూడా లేదు. ఇందిరమ్మ ఇల్లు రాలేదా?
రాలేదన్నారు సార్.
ఇందిరమ్మ ఇల్లు రాలేదని అంటే రానట్టే ఇక. మరి కళ్ళు మంచిగా కనిపిస్తాయా నీకు?
కనిపించు, అస్సలే కనిపించు.
భూమి ఉందా నీకేమైనా?
నాకేది లేదు.
భూమి లేదు. పిల్లలు ఎంతమంది?
పిల్లలు పక్కకున్నారు ముగ్గురు.
సరే సరే ఓకే. ఇందిరమ్మ ఇల్లు కావాలని కోరుకుంటున్నా ఇప్పుడు.
ఇలాంటి పేద ఈమెకి కండ్లు కనపడవు, చిన్నప్పటి నుంచే ఈమెకి కళ్ళు కనపడవు, చిన్నప్పటి నుంచే గుడ్డితనంగా ఉండేది, చిన్నప్పటి నుంచే ఆమెకి కళ్ళు కనపడవు. ఇలాంటి వ్యక్తికి కూడా ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చే దాంట్లో ఇందిరమ్మ కమిటీకి ఇలాంటి ఒక కండ్లు లేని ఆమె కనపడలేదా అని చెప్పని నేను బహుజన సమాజ్ పార్టీ తరఫున నేను నిలదీస్తున్నాను. నేను ఇలాంటి వాళ్ళకి కూడా సాయం చేయకపోతే వీళ్ళకి భూమి లేదు, ఏం లేదు, పిల్లలు లేరు, ఏం లేరు, ఆమె ఒక పనికి పోయేది కూడా కాదు, ఆమె కండ్లు కనపడవు. ఇలాంటి వ్యక్తులకు కూడా కనపడట్లే, ఇలాంటి వ్యక్తులు కూడా ఇండ్లు ఇవ్వకుండా కాలయాపన చేసుకుని ఇలాంటి వ్యక్తులు కేవలం ఓట్లు వేసడానికే పరిమితం చేసుకొని వీళ్ళని మోసం చేయడానికే చేస్తున్నారు తప్ప ఇక ఎన్ని రోజులు ఇలా మోసం చేస్తారు? ఇలాంటి వాళ్ళని గుర్తించుకోకుండా అధికారులు కానీ, ఇందిరమ్మ కమిటీలో ఉన్న వాళ్ళు కానీ, అది ఏది ఎమ్మెల్యే మంత్రి కానీ, ఇలాంటి వ్యక్తులు మంత్రి గారికి కానీ ఈ మండల అధికారులకు కానీ కళ్ళు కనపడట్లేదా? వీళ్ళకంటే కనపడట్లేదు, వాళ్ళకు కూడా కనపడట్లేదా? దయచేసి ఈ బహుజన సమాజ్ పార్టీ ఇలాంటి వ్యక్తుల్ని గుర్తించి వీళ్ళకి ఇందిరమ్మ ఇండ్లు తక్షణమే శాంక్షన్ చేయవలసిందిగా మేము బహుజన సమాజ్ పార్టీ తరఫున ఇలాంటి పేద వర్గాల సామాజిక వర్గం నుంచి మేము కంపల్సరీ డిమాండ్ చేస్తున్నాం.
ఇందిరమ్మ ఇల్లు అప్లై చేసుకున్నావా?
చేసాను సార్.
ఇల్లు ఎందుకు కూలగొట్టుకున్నావు?
వస్తుందని ఆశతోటి కోలు కొట్టిన.
నీకు ఎవరైనా చెప్పారా కూలగొట్టమని?
చెప్పలేదు సార్, వస్తుందని అందరికి వస్తున్నాడు. మా ఫస్ట్ పేరు లేదు సార్.
ఫస్ట్ పేర్లు వచ్చినాయి.
ఫస్ట్ పేరు లేదు, రెండో పేరు రాలేదు మళ్ళీ.
ఇప్పుడు అసలు లేకుండా పోయిందా?
అసలు లేకుండా పోయి వస్తుందని ఆశతో ఫస్ట్ మాత్రం పేరు వెళ్ళింది, ఇప్పుడు ఇవ్వలేదు. వస్తుందని ఆశతోటి కోలు కొట్టిన.
అంటే అర్హత
నీ పేరేంది? నీ పేరేంది?
వీర్లంకన్న.
యాదవ్.
అటకాదే నాకు.
ఎన్నబోయిన రమేష్ యాదవ్. నాకు ఇదే గ్రామం, నేను బహుజన్ సమాజ్ పార్టీ పాలేరు అసెంబ్లీ అధ్యక్షుడు. నేను ఇదే మా సొంత గ్రామం అయినటువంటి ఈర్ల ఎంకన్న అనే ఇంటి దగ్గర ఉన్నా నేను ఈరోజు. ఈర్ల ఎంకన్న అనే వ్యక్తి, ఈయనకి భూమి లేదు, ఇల్లు లేదు. భూమి ఒక ఎకరం బాగా భూమి ఉంటుంది అంతే తప్ప ఈ ఇల్లు లేదని ఒక బిడ్డ ఒక అల్లుడు ఈయనకి.
నాకు అరకరం ఉందన్న, అరకరం.
ఇలా ఈ మధ్య కాలంలో వాళ్ళ అమ్మ కూడా కాలం చేసింది. ఈ ఇంట్లో ఇల్లు మొత్తం ఉన్న ఇల్లుని శుభ్రం కూలగొట్టుకుని నాకు ఇందిరమ్మ ఇండ్లు వస్తుంది అని భరోసా మీద, నమ్మకం మీద ఉన్న ఇల్లును కూలగొట్టుకొని దీన్ని ఉన్నాడు. తర్వాత ఫస్ట్ లిస్ట్లో అప్లై చేసినప్పుడు అందరి పేర్లలో ఉన్నప్పుడు ఆ టైంలో ఈయన పేరు వచ్చేసింది. అదే ఆశతేని ఇల్లంతా కూలదెంకు ఉన్న ఇల్లును కూలగొట్టుకొని ఇప్పుడు ఈ విధంగా ఏది ఈ కిరాయిలకు ఉండే పరిస్థితి ఏర్పడ్డది ఈయనకి. ఈరోజు ఇప్పటికైనా సరే ఇందిరమ్మ కమిటీల పేరు మీద ఇలాంటి పేద ప్రజల్ని చాలా మోసం చేస్తున్నారు. నమ్మకాన్ని ఒక ఆత్మద్రోహంగా వాళ్ళని కించపరిచి ఒక హీనంగా చూస్తున్నారు. లోకల్లో ఉండే లీడర్లు, పెద్ద లీడర్లు ఎవరైతే ఉన్నారో వచ్చోడు గ్రామంలో ఉన్నటువంటి అగ్రకులాల లీడర్లు కూడా వాళ్ళు మంత్రి గారు చెప్పిన విధంగానే వాళ్ళు వాళ్ళ ద్వారా వాళ్ళ మనుషుల్ని, వాళ్ళ సొంత మనుషుల్ని కమిటీలో, ఇందిరమ్మ కమిటీలో వేసుకొని వాళ్ళే టిక్కులు పెట్టుకొని వాళ్ళ ఎమ్మటి చెంచాల లెక్క పనిచేసే వాళ్ళకు మాత్రమే ఇండ్లు సెలెక్ట్ చేసుకుని వాళ్ళకు మాత్రమే ఇచ్చుకున్నారు. నిజమైన అర్హత కలిగిన ఏది ఇండ్లు లేని నిజమైన పేదలకి, ఇలాంటి పేదలకి ఇండ్లు సాయం చేయట్లేదు.
ఐస్ బండి వచ్చింది.
దయచేసి ఇప్పటికైనా సరే గ్రామంలో ఉండే అధికారులు కానీ, జిల్లాలో ఉన్న అధికారులు కానీ దీని మీద స్పందించి ఇలాంటి వ్యక్తుల్ని అందరినీ ఎంక్వైరీ చేసి ఇలాంటి వ్యక్తులకి న్యాయం చేయాల్సిందిగా బహుజన్ సమాజ్ పార్టీ ఈ ఒక్క గ్రామమే కాదు, నియోజకవర్గంలో అన్ని గ్రామాలలో ఈ విధంగానే జరుగుతుంది. నిజమైన లబ్ధిదారులను ఎందుకోకుండా కాంగ్రెస్ వాళ్ళే కమిటీ వేసి కమిటీలో నెంబర్లుగా ఉంటుండ్రు. కాంగ్రెస్ వాళ్ళే ఊళ్ళల్లో ఉండే అగ్రకులాల వాళ్ళు లిస్టు పంచుకొని వాళ్ళు సొంతంగా వాళ్ళ దగ్గర ఎంతో కొంత లబ్ధి పొంది కూడా వాళ్ళు ఈ విధంగా ఇది పేద ప్రజలకు అన్యాయం చేస్తున్నారు. దయచేసి ఇప్పటికైనా అది మానుకోండి. మంత్రి గారి దృష్టికి కూడా ఇది వెళ్ళాలి. మంత్రి గారు కూడా అందరినీ సమానంగా చూసుకుంటా, మంత్రి గారు కూడా ఆ రోజు రాజ్యాంగబద్ధంగా నేను అందరినీ సమానం సమాన న్యాయంగా నేను చేస్తానని రాజ్యాంగం మీద ప్రమాణం చేసి దాన్ని విస్మరించడం జరిగింది. దయచేసి ఇప్పటికైనా అధికారులు కళ్ళు తెరిచి, ఇప్పటికైనా మంత్రి గారు కూడా దాని గురించి ఆలోచించి నిజమైన పేదలకి ఇండ్లు ఇవ్వాల్సిందిగా బహుజన్ సమాజ్ పార్టీ.